హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం మిషన్ నేర్చుకోవటానికి కావాల్సిన బేసిక్ వస్తువుల గురించి తెలుసుకుందాం అన్నమాట. మిషన్ నేర్చుకోవటానికి మనం ముందుగా కత్తెర కావాలి. కత్తెర జూపిటర్ కంపెనీ తీసుకున్నాను అన్నమాట నేను. అది దాని నెంబర్ 10. ఇది టేపు. మనం పొడవు వెడల్పు కొలతలు తీసుకోవాలంటే కంపల్సరీగా మనకు టేప్ అనేది అయితే కంపల్సరీ కావాలి. ఉక్సులు అనమాట. ఇది జూపిటర్ కంపెనీయే తీసుకుంటాను నేను. ఉక్సులు కావాలి కంపల్సరీగా. పేపర్స్ మనం కటింగ్కి సంబంధించి న్యూస్ పేపర్స్ కావాలి. ఉక్సులు కుట్టాలన్నా కాజాలు కుట్టాలన్నా కత్తిరింపుకైనా సరే అది కావాలి. మనకు కాటన్ క్లాత్ ఒకటి కావాలి. వాటికి గీతలు పెట్టుకోవడానికి బీస్ ముక్క ఒకటి కావాలి. థ్రెడ్ అనమాట. ఉక్సులు కుట్టడానికి, కాజాలు కుట్టడానికి, చేతి పని చేయడానికి, నేర్చుకోవడానికి వీటన్నిటికీ థ్రెడ్. మనం పేపర్ మీద గీతలు గీయాలంటే కానీ అదే పేపర్ మీద గీత కనపడాలంటే మన స్కెచ్ పెన్ అనేది కంపల్సరీగా కావాలి కాబట్టి స్కెచ్ పెన్ ఒకటి తీసుకున్నాం అనమాట. స్కెచ్ పెన్ అది. ఆ స్కెచ్ పెన్ కాక మనం సూది, ఉక్సులు కాజాలు ఏవి కుట్టాలన్నా మనకు సూది అయితే కంపల్సరీ కావాలి కాబట్టి సూది తీసుకున్నాను అనమాట. సూది, ఆ సూది ఇవి మనం మిషన్ నేర్చుకోవాలంటే కంపల్సరీగా మన దగ్గర ఈ వస్తువులన్నీ కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇవి ఉంటే మాత్రం మనం మిషన్ నేర్చుకోవడానికి కుదురుతుంది. కాబట్టి ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుంచి మనకు ఛానల్లో మిషన్ క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. అందరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.